అస్సలాము అలైకుం వరహమతుల్లా. రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ప్రతి ముస్లిం సహోదరుడు సహోదరిమణి ఎక్కువగా వాళ్ళ నోటి నుంచి చెప్పే పదం ఏమిటి అంటే I love Muhammad, I love Muhammad, I love Muhammad. నేను కూడా ఈరోజు మీ అందరికీ చాలా గర్వంగా తెలియజేస్తున్నాను, మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను, I love Muhammad సల్లల్లాహు అలీహి వసల్లం. ప్రవక్త గారిని ప్రేమించే వారిని జైల్లో పెడతారా? ప్రవక్త గారిని ప్రేమించే వారిని తీసుకువెళ్ళి ఒక ఖైదీలుగా బంధిస్తారా? వాళ్ళు ఏమి తప్పు చేశారని చెప్పి వేరే మతస్థుల వారు వాళ్ళ యొక్క దైవాలని ఆరాధిస్తూ వాళ్ళని హైలైట్ చేస్తుంటే ఏ ముస్లిం సహోదరుడు కూడా ఇది ఏమిటి అని చెప్పి అడగని సమాజంలో ఈరోజు మనం ఉన్నాము. ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం. ఈ దేశంలో ఎవరి ఆరాధనలు, ఎవరి పూజ పునస్కారాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ మతాలతో వేరే మతాలి వారికి ఎటువంటి సంబంధం కూడా లేదు. అలాంటప్పుడు కాన్పూర్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, I love Muhammad అని చెప్పి ఒక వ్యక్తి మొహమ్మద్ గారి ప్రేమని, తన మనసులో ఉన్న ప్రేమని ప్రజలకు తెలియజేయాలి అని చెప్పి ఒక బోర్డు తీసుకొని నుంచుంటే దాని వలన మీరు అతన్ని తీసుకువెళ్ళి జైల్లో పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అదేవిధంగా ఈ రోజు మనం చూసుకుంటే ప్రాంక్స్ చేస్తున్నారు, అది చేస్తున్నారు అని చెప్పి నాకు గర్ల్ ఫ్రెండ్ కావాలి, నాకు భార్య కావాలి, నాకు ఫలానా కావాలి అని చెప్పి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని డిస్టర్బ్ చేసే విధంగా బోర్డులు తీసుకొని ఉంచుంటే వాళ్ళని మనం అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళని దేశం మీద అలాగే వదిలిస్తున్నాము. వాళ్ళ వల్ల మనకి ఏదన్నా ఇబ్బంది ఉంది. కానీ ఒక వ్యక్తి మొహమ్మద్ గారిని ప్రేమిస్తున్నాను అని చెప్పడంలో ఏమి ఇబ్బంది ఉందో ఒకసారి మీరే ఆలోచించండి. సోషల్ మీడియాలో ఈ యొక్క విషయం జరుగుతుంది కాబట్టి నేను కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మీ అందరికీ తెలియజేస్తున్న విషయం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ I love Muhammad అని చెప్పి హ్యాష్ ట్యాగ్ని బాగా వైరల్ చేయండి. అదేవిధంగా మీరు మీ యొక్క స్టేటస్లలో కనీసం ఒక వారం రోజులైనా కూడా I love Muhammad అని చెప్పి మీరు వ్యక్తం చేయండి. ఎవరు మనల్ని ఆపుతారు, ఎవరు మనల్ని తీసుకువెళ్ళి జైల్లో పెడతారు మనం కూడా చూద్దాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.